అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము ప్రతి శనివారానికి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే వైశాఖ మాసంలో, వైశాఖ మాసాన్ని మాధవ మాసం అంటాం. లక్ష్మీనారాయణుల ఇద్దరినీ కొలవాలి. అందులోనూ ఇప్పుడు వచ్చే శనివారం మొట్టమొదటి శనివారం. ఈ నెల మే 3వ తేదీన వైశాఖ మాసంలో మొదటి శనివారం వచ్చింది. ప్రతి శనివారం రోజున క్రమం తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి కష్టాలు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ప్రత్యేకించి వైశాఖ మాసంలో శనివారంలో వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన గనక చేసి పూజిస్తే ధనయోగం కలుగుతుంది. ఆ వైశాఖ మాసానికి ఆ విశిష్టత ఉంది. జన్మ జన్మల అదృష్టాన్ని పొందొచ్చు అన్నమాట. అలాగే వైశాఖ మాసంలో ఇంట్లో పూజ చేసేవారు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. వైశాఖ శనివారాలలో తప్పనిసరిగా ఇల్లంతా పసుపు నీళ్ళు చిలకరించుకుని ఆ పసుపు గడపలకి రాసుకుని నీళ్ళల్లో కూడా స్నానం చేసే నీళ్ళల్లో కూడా కాస్త పసుపు వేసుకుని స్నానం చేయడం, ఇలాగ అంతా కూడా పసుపు ఉండడం చాలా శుభసూచకం. ఇంటికున్నటువంటి సర్వదరిద్రాలు పోతాయన్నమాట. శనివారం రోజున తప్పనిసరిగా మనం పూజ గదిని శుభ్రం చేసుకుంటాం. వెంకటేశ్వర స్వామి దేవుని యొక్క పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడం, ఇవన్నీ ఖచ్చితంగా శనివారం చేస్తే చాలా మంచిది. అలాగే పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అలంకరించుకోవాలి. పుష్పాలతోనూ తులసి మాలలతోనూ అలంకరించుకొని అప్పుడు మనం పూజ చేసుకోవాలన్నమాట. తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి పూజకి మాత్రం కొన్ని తులసి దళాలు ఉంచుకోవాలి. తులసి మాల వేయలేకపోతే తులసి దళాలైనా సరే ఖచ్చితంగా పూజలో సమర్పించి తీరాలన్నమాట. ఆఖరికి నైవేద్యం పెట్టినప్పుడు కూడా తులసి దళం వేసి నైవేద్యంలో అప్పుడు నైవేద్యం పెట్టాలి. అప్పుడే అది పరిపూర్ణం అవుతుంది. లేకపోతే అది అసంపూర్ణమనే వేద పండితులు అంటూ ఉంటారు. అలాగే ఆ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు కూడా స్వామివారే సాక్షాత్తు వైకుంఠం నుంచి వచ్చి భక్తుల్ని దీవిస్తారని చెప్పి ఒక నమ్మకం. పిండి ప్రమిదలలో దీపారాధన చేయటం చాలా విశేషం అన్నమాట. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటుంది. పిండి దీపాలు ఎలా తయారు చేయాలో కూడా ఇంతకు ముందు వీడియోలో చాలాసార్లు చెప్పాను. కాస్త బియ్య పిండిలో కొన్ని పాలు కానీ లేకపోతే కొబ్బరి నీళ్ళతో అయినా సరే చపాతీ ముద్దలాగా కలుపుకొని ఆ పిండితోనే 2 ప్రమిదలు తయారు చేసుకుని ఆ ప్రమిదల్ని కుంకుమ బొట్లు పెట్టాలి. విడిగా కింద పెట్టకూడదు. ఒక ఇత్తడి పళ్ళెంలోనో లేకపోతే ఆఖరికి తమలపాకులోనో పెట్టుకోవాలి. పెట్టుకుని ఆవు నేతిలో ఒక దీపారాధన చేయడం మంచిది. నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చు. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. 2 పిండి దీపారాధనలు తయారు చేసుకుని ఒక్కో దీపంలో 7 ఒత్తులను ఒక్కటిగా చేసి పిండి దీపాన్ని వెలిగించండి. ఈ వైశాఖ శనివారాల్లో పొరపాటున కూడా మీరు వేరే ఏ కుందుల్లోనూ చేయకుండా, అయితే ప్రమిదలు, లేకపోతే పిండి దీపారాధన, లేకపోతే వెండి దీపారాధన. అలాగే ఈ వైశాఖ శనివారాల్లో దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా రాగి చెంబు కూడా పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసుకుని అందులో 2 తులసి ఆకులు, కాస్త పసుపు పెట్టుకోండి. పెట్టుకుని పూజ పూర్తయ్యాక ఈ రాగి చెంబులో ఉన్నటువంటి నీటిని తీర్థంలా స్వీకరించండి, లేకపోతే తులసి మొక్కకు పోయండి. అలాగే వైశాఖ మాసంలో పూజలో నైవేద్యంగా మామిడి పళ్ళు కనుక సమర్పిస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఒకవేళ మామిడి పళ్ళు అందుబాటులో లేకపోతే బెల్లం ముక్క, మనకి ఎప్పుడు కూడా అంటులేనిది ఏదైనా ఉంది అంటే అది బెల్లం ముక్క మాత్రమే. అలాగే ఓం గోవిందాయ నమః, ఓం ఓం గోవిందాయ నమః అన్న మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజ చేయొచ్చు. లేకపోతే 108 సార్లు వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య మంత్రాన్ని ఓం గోవిందాయ నమః అంటూ పూజ జపం చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ మంత్రంతోనే స్వామివారికి హారతి ఇచ్చి ఒక 5 ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి స్వామికి నమస్కారం చేసుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయ్యాక తప్పనిసరిగా ఇల్లంతా కూడా ధూపం వేసుకోవాలి. ప్రతి శుక్రవారము, శనివారము లేకపోతే విశేషమైనటువంటి దినాలలో ఇంట్లో ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. వైశాఖ మాసంలో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శనివారాలు ఖచ్చితంగా మీరు ఏం చేసినా చేయకపోయినా ఆ దీపారాధన చేసేసి రావి చెట్టుని మాత్రం తప్పనిసరిగా పూజించండి. రావి చెట్టుకు నీళ్లు పోయండి, రావి చెట్టు చుట్టూతో ప్రదక్షిణ చేయండి, రావి చెట్టు కింద దీపారాధన చేసుకోండి. వైశాఖ శనివారం రోజున రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలు పోతాయి, పితృదేవతలు సంతోషిస్తారు. మనలో ఉన్నటువంటి ఏదైనా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉంటే అది కూడా పోతుంది. అలాగే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. రావి చెట్టు నీడలో నిలబడితే చాలు, తెలిసి తెలియకుండా చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. అలాగే అప్పుల బాధలన్నీ పోవాలి అంటే రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించాలి. అలాగే శనివారం తులసి మొక్కను గనక పూజిస్తే, తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేస్తే, తులసి మొక్కని ఆరాధిస్తే తలరాత మారినట్టే. ఎందుకంటే తులసిని పూజించిన వాళ్ళకి కోటి రూపాయలు అప్పున్నా సరే వెంటనే తీరిపోతుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. అందుచేత అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఇంట్లో దైవశక్తులు ప్రవేశించాలి అన్న ఇల్లు ఎప్పుడు కూడా శుభ్రంగా, శుచిగా, మంగళకరంగా ఉంచుకోవడం మర్చిపోవద్దు. అలాగే సంతానం కోసం ఎదురు చూసేవారు రావి చెట్టుకు ముడుపు కట్టండి. పిల్లలు లేని వారికి మంచి సంతానం కలుగుతుంది. ఈ వైశాఖ శనివారాల్లో చాలా నిష్ఠగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఏ రకమైనటువంటి ఆహారం, నిషిద్ధమైనటువంటి ఆహారం ఏది తినకూడదు. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ ఆశీర్వచనం మనకు కావాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని నియమాలు పాటించే తీరాలి. ఎట్టి పరిస్థితులలోనూ వేరే రకమైన ఆహారం తినకూడదు. సాత్వికమైనటువంటి ఆహారమే తీసుకోవాలి. అసలు ఈరోజు ఉపవాసం ఉంటే గనక చాలా మంచిది. అంటే స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించినట్టే. అలాగే గోమాతకు ఆహారం తినిపించడం ఒకటి దాంట్లో చాలా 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 మంచిదనమాట. అలాగే లక్ష్మీదేవి సంతోషిస్తుంది గోమాతకు ఆహారం గనక తినిపిస్తే.
ఇంట్లో తమలపాకుల మాల ఒకటి కట్టండి ఇంటి గుమ్మానికి. అది లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది తమలపాకుల యొక్క మాల కడితే గనక. కాబట్టి ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలి అన్నా, మన విష్ణుమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు కలగాలి అన్నా ఈ పరిహారాలన్నీ చేసుకోండి. ఏదైనా విష్ణు ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ కానీ, ఆలయం చుట్టూ కానీ 21 ప్రదక్షిణలు చేయండి. శనివారం పొరపాటున కూడా నూనె తలకి రాసుకోకూడదు, నూనె కొనకూడదు. అప్పుల సమస్యలు ఏర్పడతాయి అన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరి అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.